హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన money mantra విషయంలో ఏ విషయం గురించి అయితే చర్చించబోతున్నాను అంటే, ఈరోజు అమావాస్య కాబట్టి ఎస్పెషల్లీ మీరు లక్ష్మీదేవిని రాత్రి పన్నెండు గంటలకి గన ఈ యొక్క బియ్యపిండితో శ్రీ అని రాసి ఒక పీట పైన, అంటే ఇంటి మధ్యలో, అంటే మధ్య భాగంలో చేయాలన్నమాట. ఇది శ్రీ అని రాసేసి ఒక నెయ్యి దీపాన్ని, అంటే పాలు కలిపిన నెయ్యితో దీపం పెట్టాలి. అంటే ఇది క్షీర దీపం అన్నమాట. ఒక వెండి గిన్నె తీసుకుని అర్ధానికి పాలు, తర్వాత అర్ధానికి నెయ్యి అయితే వేసి, ముందుగా నెయ్యిలో నానబెట్టిన ఒక పదకొండు ఒత్తిళ్ళని అయితే వేసి దీపారాధన చేసి తాయిని మంచిగా వేడుకోవాలి. అంటే లక్ష్మిని మంచిగా మీరు వేడుకోవాలన్నమాట. రాత్రి పన్నెండు గంటలకైతే చేయాలి అమావాస్య రోజు. ఎందుకంటే ఇక్కడ మార్వాడీస్ని మీరు గమనించినట్టయితే వాళ్ళు అయినంత రాత్రిపూటనే లక్ష్మీదేవిని ఆరాధిస్తారు. అది దీపావళి రోజు కావచ్చు, శుక్రవారం కావచ్చు, అమావాస్య రోజు కావచ్చు, వాళ్ళు మంచి మంచిగా రిజల్ట్ అయితే పొందడం మనం కళ్ళారా చూసే ఉంటాం. కాబట్టి మంచిగా రాత్రిపూట ఈ రోజు మిస్ చే మిస్ చేయకుండా మీరు